హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ హోటల్స్లో పొడి దోశ అని మనం చూస్తూ ఉంటాం కదా, ఆ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఒక పెద్ద గ్లాస్ శనగ్గింజలకి ఒక పావు గ్లాస్ పచ్చిశనగపప్పు అండి. ఒక చుక్క నూనె వేసుకొని లో ఫ్లేమ్లో వాటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే పప్పు లోపలి వరకు బాగా ఫ్రై అవుతుంది. నాలుగు నుంచి ఐదు నిమిషాలు పడుతుందండి పప్పు వేయించుకోవడానికి. కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచి అరోమా వస్తుంటుంది. ఆ టైంలో మీరు ఒక ప్లేట్లో తీసి వాటిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగ్గింజలు ఉంటాయండి ఇవి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే గింజ లోపలి వరకు ఫ్రై అయ్యే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. గింజల్ని కానీ పప్పుల్ని కానీ ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతాయి, లోపల గింజ అంతా పచ్చి పచ్చిగా అలానే ఉంటుంది. అవి ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయినప్పుడు ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంకొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు మూడు మిరపకాయలు తీసుకోవచ్చండి. రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయల్ని చివర్లు మాత్రం కట్ చేసేసి పొట్టుతో పాటు అలానే వేసేసాను. పొడిలో ఎప్పుడూ పొట్టుతో పాటే వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక అర స్పూన్ జీలకర్రను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక అర సెకండ్ పాటు ఫ్రై చేస్తే చాలండి, జీలకర్ర ఆ వేడికే ఫ్రై అయిపోతుంది. ఇవి ఆల్రెడీ ఫ్రైడ్ పప్పులు కదండి, పుట్నాలు అంటారు. వాటిని కూడా వేసి ఒక రెండు మూడు సార్లు తిప్పుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. కొద్దిగా చింతపండు అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా ప్లేట్లో బాగా చల్లారిన తర్వాత పచ్చిశనగపప్పును మాత్రం పక్కలోనే ఉంచాను నేను, కలిపేయకుండా. ఎందుకంటే మొత్తం కలిపి వేసామంటే ఇది చాలా బరక్ బరక్గా ఉండిపోతుంది. అందుకోసమని దీన్ని మాత్రం ఒక పల్స్ ఇచ్చి కొద్దిగా అది మిక్సీకి పట్టుకున్న తర్వాత మిగిలిన పప్పులన్నింటినీ ఉప్పు వేసి మిక్సీకి పట్టుకోవాలి. ఇలా చేసి మీరు పెట్టుకున్నట్లయితే మీకు మార్నింగ్లో టిఫిన్లోకి ఎప్పుడైనా చట్నీ చేసే టైం లేనప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది ఈ పొడి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పొడిని మొత్తం పట్టిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకొని బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకోండి. మీకు ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. చూస్తున్నారు కదా, పొడి చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, బాయ్ అండి.